నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. దేశవ్యాప్తంగా జాతీయ పార్టీల్లో బీజేపీ, కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, మరి ఈ నాలుగే ప్రధానమైన పార్టీలు భారతదేశ వ్యాప్తంగా. వామపక్ష పార్టీలు ఎప్పుడు కూడా కేంద్రంలో ఉన్న పార్టీల్ని, పాలకుల్ని ప్రశ్నల వర్షం కురిపిస్తారు, ప్రజల సమస్యలపైన గళం వినిపిస్తారు వామపక్ష పార్టీలు, సిపిఎం అయినా సిపిఐ అయినా. మరి ఇప్పుడు కేంద్రంలో గత 10 ఏళ్లుగా బీజేపీ కూటమే పాలన సాగిస్తుంది దేశవ్యాప్తంగా, ఢిల్లీ కేంద్రంగా, అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో. మరి బీజేపీ RSS కలిపి చేస్తున్న ఈ రాజకీయంలో రాజ్యాంగ వ్యవహారాలను కూడా పక్కన పెట్టి రాజ్యాంగాన్ని అమలు చేసే విషయంలో వీళ్ళ సొంత రాజ్యాంగం తీసుకొచ్చి అమలు చేయడానికి బీజేపీ RSS కుట్ర చేస్తున్నారనేది సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి d raja చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. విజయవాడలో ఒక కార్యక్రమంలో మీడియాతో మాట్లాడిన d raja గారు బీజేపీ పైన, RSS పైన, అంటే RSSకి ఇప్పటివరకు ఎలాంటి రిజిస్ట్రేషన్ కానీ, ఎలాంటి సభ్యత్వాలు కానీ, ఎలాంటి అనుమతులు లేవు. సిపిఐకి కొన్ని సంవత్సరాలుగా సభ్యత్వం ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది, రెగ్యులారిటీ ఉంది. కాబట్టి బీజేపీకి కూడా అంతంత మాత్రంగా ఉంది. కానీ వామపక్ష పార్టీలు మాత్రం చాలా స్ట్రాంగ్గా అన్ని విషయాల్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నామని చెప్పి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి d raja గారు చెప్పిన వ్యాఖ్యల వల్ల రాజకీయ పార్టీలో ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకి కలకలం రేపేలా ఉన్నాయి ఈ వ్యాఖ్యలు. కానీ దేశవ్యాప్తంగా బీజేపీ అధికారంలో ఉన్న బ్యాక్గ్రౌండ్ అంతా కూడా RSS బ్యాక్గ్రౌండే, రిమోట్ అంతా కూడా RSS రిమోట్లోనే కేంద్రం పనిచేస్తుంది అనేది ఇప్పటివరకు బహిరంగంగానే విమర్శలు జరుగుతున్నాయి. అది వాస్తవం కూడా అని చెప్పి చాలామంది బీజేపీ నాయకులు ఒప్పుకుంటారు, RSS నాయకులు ఒప్పుకుంటారు. ఒకవేళ RSSని కాదని చేస్తే బీజేపీకి అనేక రకాలుగా రాజకీయ ఇబ్బందులు కలిగించే విషయంలో మరి RSSలో ఉన్న కీలక పెద్దలు ఒకప్పుడు చాలా కీలకమైన నాయకులు ఉన్నారు, ఇప్పుడు చాలామంది కొత్తవాడు వచ్చారు RSSకి. అయినా సరే సిద్ధాంతాలు మారు, విధానాలు మారు, నాయకత్వాలు మారినా దూకుడుతనం మాత్రం తగ్గేది లేదు. మరి భారతదేశ వ్యాప్తంగా మరి RSS అనేక రకాల మతోన్మాద వ్యవహారాలకి తెగబడుతుంది, కావాలని చేస్తుందని కూడా వామపక్ష పార్టీలు ప్రశ్నిస్తున్నారు. వామపక్ష పార్టీలు అనుకుంటే ఇవాళ జాతీయ స్థాయిలో బీజేపీకి బద్ధశత్రులుగా ఉన్నారు. ఇవాళ రాష్ట్రాలకు వచ్చేసరికి ప్రాంతీయ పార్టీలతో ఒక రాజకీయ సిద్ధాంతం ఉంటుంది, జాతీయ స్థాయికి వచ్చేసరికి మరొక రాజకీయ సిద్ధాంతం ఉంటుంది వామపక్ష పార్టీలు. ఓవరాల్గా జాతీయ స్థాయిలో సమస్యలపై పోరాడాలంటే మళ్ళీ సిపిఎం, సిపిఐ మళ్ళీ కలిసి పోరాడతాయి. మరి జాతీయ స్థాయిలో ఒక పార్టీ కొంత అంతర్గతంగా వీళ్ళకి కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి. పలానా పార్టీ అయితేనే బెస్ట్, ప్రజలకి న్యాయం చేస్తారు, సమస్యలు పరిష్కరిస్తారు. కానీ ఇప్పుడంతా కార్పొరేట్ సెక్టార్లో బీజేపీ ప్రభుత్వం నడుస్తుంది. కార్పొరేట్ సెక్టార్కి అనుగుణంగా వారి కనుసనలు నడుస్తుంది. కాబట్టి సామాన్యుడికి, మధ్యతరగతి వ్యక్తికి కూడా ఎక్కడ కూడా ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తారు, అనేక రకాల పన్నులు మోత పుట్టిస్తారు. కాబట్టి ఈ విషయాల్లో భారతదేశ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అనేది వామపక్ష పార్టీలు పదే పదే చెబుతున్నాయి. కానీ విజయవాడలో మరి జాతీయ సిపిఐ ప్రధాన కార్యదర్శి d raja గారు చెప్పినట్టు చూస్తే అనేక కీలక అంశాలు బీజేపీ పైన, rss పైన చేశారు. మరి rss అంటే ఎంత తీవ్రంగా ఉంటుందో తెలుసు, మరి ఎన్ని రకాలుగా వాళ్ళు సమాజంలో ఏ విధంగా వ్యవహరిస్తారో తెలుసు. అయినా సరే బీజేపీ కూడా RSSని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. కాకపోతే రకరకాల ఇబ్బందులు అయితే గురి చేయడం, గురవటం కూడా ఖాయం. కాబట్టి rss కనుసనలోనే బీజేపీ దేశాలు నడుస్తుందనేది అందరికి తెలిసిన విషయం అనేది చాలామంది నాయకులు చెప్తున్నారు, వామపక్ష పార్టీలు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. మరి ఇక్కడ రాజ్యాంగాన్ని గౌరవించాలి. మరి ఈ రాజ్యాంగాలు పక్కకి వెళ్ళిపోయి వీళ్ళు సొంత రాజ్యాంగం పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దేశవ్యాప్తంగా రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది వామపక్ష పార్టీల ప్రశ్న. కాబట్టి దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ విధంగానే అనేక రకాల ప్రజా వ్యతిరేక విధానాలతో అడుగులు వేస్తే ఖచ్చితంగా వామపక్ష పార్టీలు ఖచ్చితంగా అడ్డు కట్ట వేస్తుంది, బ్రేక్ వేస్తుంది. జాతీయ బీజేపీ నాయకత్వానికి ఆటలు సాగనేము అని కూడా సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి d raja గారు చెప్తున్నారు. ఏదేమైనా దేశవ్యాప్తంగా rss పాత్ర గత 10 ఇయర్స్గా చాలా గ్రౌండ్ లెవెల్లో, గ్రాస్ లెవెల్లో కూడా ఎవరికి అంతు చిక్కని విధంగా కూడా rss ప్రయాణం సాగిస్తుంది. మరి దీన్ని బీజేపీ అక్కడక్కడ కొన్ని విభేదాలు ఉన్నా కూడా rss బాటలోనే బీజేపీ నడిచే ప్రక్రియ భారతదేశంలో నడుస్తుంది. మిగిలిన తెలుగు రాష్ట్రాల్లో మరి బీజేపీ ప్రభావం అంతంత మాత్రంగా ఉన్నప్పుడు కూడా కానీ అధికారంలో ఏదో పార్టీతో కూటమిలోకి వెళ్ళటం, గెలవడం, మళ్ళీ అక్కడ రాజకీయ పాచికలు పారడం, ఇవన్నీ కూడా బీజేపీ లక్ష్యంగా ఉంది. కాబట్టి RSSను కూడా సైమల్టేనియస్గా అభివృద్ధి చేయాలి, బలోపేతం చేయాలన్నది మరి బీజేపీ అధినాయకత్వం భావిస్తుంది. మరి ఇదే పరిస్థితి కొనసాగితే దేశవ్యాప్తంగా ఏమైనా కొన్ని విచ్ఛిన్నకర పరిస్థితులు లేకపోతే విపత్కర పరిస్థితులు ఏమైనా ఏర్పడతాయా? లౌకిక రాజ్యంలో ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థం కోసం రకరకాలు చేస్తే ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మరి ఇదంతా కూడా భారతదేశ ప్రజలు చాలా సూక్ష్మంగా గమనిస్తున్నారు. వామపక్ష పార్టీలు చెప్పినట్టుగా, జాతీయ ప్రధాన కార్యదర్శి d raja గారు చెప్పినట్టుగా బీజేపీ rss కలిపి దేశ ప్రజల్ని వంచిస్తున్నాయి. అదేవిధంగా కార్పొరేట్ సెక్టార్లో వీళ్ళంతా కూడా బందీ అయిపోయారు. దేశ ప్రజల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టే పరిస్థితికి ఒప్పందాలు ఒప్పుకుంటున్నారు. దీన్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది, తీవ్రంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా రాజా గారు చెప్తున్నారు. ఏదేమైనా భారతదేశంలో ప్రస్తుతం మరి rss రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నారనడంలో ఎక్కడ ఎలాంటి సందేహాలు లేవనేది వామపక్ష పార్టీలు చెప్తున్నాయి. మరి ఇదే పరిస్థితి బీజేపీ RSS కలిసి చేస్తే మరి ఎన్నికలు అనేది ఎప్పుడైనా ఐదేళ్లకు ఒకసారి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా అప్పుడు గుణపాఠాలు తప్పు అనేది సామాజిక మేధావులు పేర్కొంటున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.